Is simply, simply superb. A very warm welcome from the complete seethapayanam team. ఎంతమంది చేయగలుగుతారండి ఇలాంటి నిస్వార్థమైనటువంటి సేవ? వారి జీవితాన్నే అంకితం చేసి ఆ అడవుల్లోనే ఉంటూ అక్కడ ఉండేటువంటి గిరిజనుల కోసం హాస్పిటల్ని ఏర్పాటు చేసి, పిల్లల కోసం స్కూల్స్ని స్థాపించి, వన్యమృగాల కోసం కూడా వెటనరీ క్లినిక్స్ని పెట్టి, అప్పటి నుంచి ఇప్పటి వరకు వారు ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఆ సేవని అందిస్తూనే వస్తున్నారు డాక్టర్ ప్రకాష్ ఆప్టే గారు అండ్ అలాగే మందాకిని ఆమ్టే గారు. So they are the real heroes of the society. As a very very kind gesture and a generous gesture, ఈరోజు శ్రీరామ్ ఫిల్మ్స్ ఇంటర్నేషనల్ 1,00,000 రూపాయల చెక్ని కూడా అందించడం జరుగుతుంది. And we all know that whatever amount goes to these real heroes, it will again be spent in the service of humanity. Arjun గారు మాకు ఈ విషయం చెప్పగానే చెప్పాం, ఇప్పటి వరకు చాలా ప్రీ రిలీజ్ ఈవెంట్స్ చేశాం కానీ ఇలాంటి ఒక కార్యక్రమం ఇప్పటి వరకు జరగలేదు. This is for the first time.